పొద్దునకు పోయావు, ఏమేమి తీసుకొస్తున్నావు బావా?
కూరగాయలు ఇవన్నీ ఏం లేవని చదువుతుంటివే నువ్వు. ఫోన్ చేసి ఇడ్లీ రావాలి అంటే పిల్లలకి మినపప్పు లేదంటున్నావుగా. ఇవన్నీ తీసుకొచ్చేసరికి ఈ టైం అయింది. అలానే చికెన్ తీసుకొచ్చాను ఒక అర కేజీ. కూర చెయ్యి సరేనా?
సరే, రోజు నీసు ఉండాల్సిందే.
ఇదిగో
కూరగాయలు
మొత్తం కూరగాయలు నేను తీసుకుంటాలే.
ఏంటి?
కూరగాయలను ఇడ్లీ రవ్వ కొత్తిమీర అన్నీ తీసుకొచ్చాను. ఇదిగో మినపగుండ్లు ఒక కేజీ తీసుకొచ్చా. పిల్లలకి ఆవికొడలు అలాంటి ఆవికొడలు అవి చేసి పెట్టు.
సరే సరే సరే.
పిల్లలు టిఫిన్ తీసుకొచ్చాను.
పిల్లాడా వాళ్ళ తాత కాడకా?
చికెన్ కూర చేసి సరేనా?
రా. సరే.
నేను పనికి వెళ్తున్నా కానీ ఇంకా నువ్వే ఉండి జాగ్రత్తగా వీడియో తీసుకుంటా. ఇంకా చికెన్ కూర చేసుకొని ఇంక కూరగాయలు మొత్తం ఇప్పుడు ఎంత రెండు వందల యాభై రూపాయలు అంత అయినాయి. కూరగాయల రేటు ఎక్కువ ఉంది, మచ్చరంగం పేర్చుకో సరేనా?
సరే బావా, సరే.
టమాటాలు కేజీ ముప్పై రూపాయలు అంట, రెండు కేజీలు తీసుకొచ్చా.
గుండెపాయలు ముప్పై ఇరవై రూపాయలేనంటే.
గుడిపాలు నాన్న సర్లే ఈసారి తీసుకుందాం కానీ ఆ టమాటా ఈ టమాటాలు అంటున్నాను, ఉల్లిపాయలు వస్తున్నాయి ఆటో
సరే తీసుకుందాం. ఎంత?
వంద రూపాయలకే ఐదు కేజీలు అంట.
వందకు ఐదా? సరే తీసుకుందాం.
తీసుకో, నేను డబ్బులు ఇచ్చిపోతా.
మొన్న వందకు నాలుగు కేజీలు తీసుకున్నాం మొన్న.
అదే నేను డబ్బులు ఇచ్చిపోతా కదా నీకు వంద, అది తీసుకో మర్చిపోకుండా.
సరే సరే బావా.
సరే ముందు పిల్లలకి టిఫిన్ పెట్టు, మీరు పెడుతున్నాలే.
ఆడబెట్టు, తర్వాత తీసుకొని పెడతా.
ఈ కూరగాయలు ఏం సర్దుకో.
అన్నం వండాను, మరి ఇప్పుడు కూర ఏం వండాను? కూర ఏం వండాను? పనికి టైం అవుతుంది, త్వర త్వరగా అయ్యేది.
కూర రొయ్యల కూర చెయ్యి.
రొయ్యల కూర వండానా?
టమాటాలు తీసుకొచ్చాగా, తొందరగా చేయి మరి పంట ఏమవుతుంది.
సరే సరే రా మరి. సుహాసిని తీసుకో.
సరే ఉండు, వీడియో కట్ చేయకాకు. మన సబ్స్క్రైబర్లకి గత రెండు మూడు రోజులు పెట్టి మనం చికెన్ కర్రీ చేస్తూ ఉన్నాం కదా, అసలు రోజు కర్రీ ఎందుకు చేస్తున్నారు అని డౌట్ వచ్చింది వాళ్ళకి.
ఏంది?
కొంచెం కొంచెం క్లూ ఇద్దాం సరేనా? అలానే ఇంకా మరిద్దరు మాట్లాడదాం, బాగుంటుంది.
సరే బావా.
ఓకేనండి, మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఉదయాన్నే ఇంకా ఐదు గంటలకు లేచి పోయి చికెన్ తీసుకొచ్చి కూరగాయలు అన్నీ తీసుకొచ్చి ఇప్పుడు దాకా మీరు మీరు ఉన్నారు కదా. తర్వాత వచ్చేసి నాని ఇంకా నిన్నటి వీడియోలో చికెన్ కర్రీ చేశారు, చికెన్ చారు అయ్యేదని చెప్పేసి ఈరోజు మినపప్పులు ఈ గారెలు ఇవన్నీ ఏందని ఏదో విశేషం ఉందనుకుంటున్నారు కదా. మొత్తానికైతే విశేషం ఉందండి. మీరు చాలామంది కామెంట్ సెక్షన్లో ఇంకా నాని హోటల్ పెట్టండి, రాజకుమార్ మీ ఇద్దరు కలిసి చక్కగా పనికి వెళ్ళడం ఎందుకు కలిసి ఇంకా వినపడిందా? వందకి ఐదు ఐదు కేజీలు ఉల్లిపాయలు వచ్చినాయి. పోయి ముందు అవి తీసుకోపో, తర్వాత మాట్లాడదామండి సరేనా?
కిలోలు అక్క తొందరగా రండి, తొందరగా తొందరగా.
రాజీరా
ఐదు కిలోలు, వందకు ఐదు కిలోలు ఉల్లిగడ్డలు, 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 వందకు ఐదు కిలోలు, వందకు ఐదు కిలోలు.
మంచిగా.
ఉల్లిగడ్డలు, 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 వందకు ఐదు కిలోలు, వందకు ఐదు కిలోలు రావాలా? వందకు ఐదు కిలోలు, వందకు ఐదు కిలోలు ఉల్లిగడ్డలు, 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 వందకు ఐదు కిలోలు, వందకు ఐదు కిలోలు.
చూడు డ్యామేజ్ ఉండే చూసి వేసుకో.
ఆ, ఉల్లిగడ్డలు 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 వందకు ఐదు కిలోలు, వందకు ఐదు కిలోలు ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు వందకు ఐదు కిలోలు. అక్క తొందరగా రండి, తొందరగా తొందరగా రావాలా. వందకు ఐదు కిలోలు ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు వందకు ఐదు కిలోలు, వందకు ఐదు కిలోలు ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు వందకు ఐదు కిలోలు.
ఇందా
అక్క తొందరగా రండి, తొందరగా తొందరగా రావాలా.
రాజీ, ఏ సాయంత్రం పూట ఆరదాలకి ఆరబెట్టుకుంటావా?
పైన
కొంచెం పచ్చుకున్నట్టు ఉండే కానీ ఆరబెట్టుకో. రెండుగా ఉల్లిగడ్డలు వేయన్న అంటే వేయరు, అడగొచ్చు తప్పేముంది. అది మన బకెట్ ఉందిగా, దేంట్లో పోసుకుంటా? ఇంకో బకెట్ ఉందిగా, ఖాళీ బకెట్ ఇది. సరే మరి నువ్వు కూర మొదలుపెట్టు ఇంకా. సరేనండి, మీ అందరికీ ఒక థాట్ వచ్చింది ఏంటంటే, ఇంకా నేను చెప్పే మూమెంట్లో ఉల్లిపాయలు రావడం, ఇంకా నేను చెప్పకపోవడం అది ఆగిపోయింది అంతవరకు. ఇంకా అప్పుడే చెబుదాం అనుకున్నా వీలు కుదరక ఇంకా మళ్ళీ ఆదివారం చెప్పాల్సి వస్తుందండి. అంటే నిన్న వీడియోలో రాజీవ్ కుమారి రొయ్యల కూర చేసింది కదా టమాటాతో, ఇంకా అది నిన్నే చెబుదాం అనుకున్నాను, ఇంకా మిస్ అయిపోయింది అనమాట. సరేనండి, ఇప్పుడైతే చక్కగా రెడీ అయిపోయి ఇంకా చదువుతున్నమాట. ఇప్పుడే ఇంకా ఉదయాన్నే ప్రార్థనకి వెళ్ళి ప్రార్థనకి వెళ్ళి వచ్చి ఇంకా మన ఫస్ట్ ఛానల్ ఉంది, మన ఫస్ట్ ఛానల్ ఉంది కదా ఇస్మా నానిరాజు వ్లాగ్స్లో, దాంట్లో మనం ఇంకా పూర్తిగా అసలు ఏ విషయం అదే ఈ విషయం చెప్పడానికి ఇంకా ఆ విషయం మొత్తం ఇంకా వీడియో తీసి వ్లాగ్ తీసి ఆ వీడియోలో పోస్ట్ చేశాను. ఇంకా దీంట్లో కూడా చదివితే మీకు మంచిదని చెప్పేసి ఇంకా చదువుతున్నాను అనమాట. ఏం లేదండి, మనమైతే ఇంకా మన ఛానల్లో ఇంకా మీరు చాలామంది కామెంట్ సెక్షన్లో చదువుతున్నారు కదా, ఇంకా నాని నువ్వు మీ ఇద్దరు కలిసి ఇంకా రాజకుమార్ నువ్వు ఇద్దరు కలిసి చక్కగా ఇంకా ఫుడ్ హోటల్ పెట్టుకోండి, ఇంకా టిఫిన్ హోటల్ పెట్టుకోండి, చాలా బాగుంటుంది చూడడానికి కూడా, ఇంకా చేయడానికి కూడా చాలా బాగుంటుంది. నువ్వు పనికి వెళ్తున్నావు కదా, ఇంకా పనికి వెళ్ళే ఇంకా పనికి వెళ్ళే బదులు రాజకుమారి ఎలాగైనా వంటలక్క అయిపోయింది కదా, మీ ఇద్దరు కలిసి ఇంకా టిఫిన్ హోటల్ కానీ అలాంటివి ఏమైనా పెట్టుకోండి అని చెప్పేసి చాలామంది సలహా ఇచ్చారు. మీ అందరికీ thank you thank you so much అండి. మీరు చెప్పినట్టుగానే ఇంకా మేమైతే టిఫిన్ హోటల్ పెట్టాలని అయితే నిర్ణయించుకున్నాము. ముందుగానే నిర్ణయించుకున్నామండి. నిర్ణయించుకున్న తర్వాత మళ్ళీ మీరు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పారు, మా మనసులో ఏది ఉన్నదో అది కూడా మీరు గమనించి చెప్పగలిగారంటే ఇంకా అదంతా దేవుడి చిత్తమే.
మా సుహాసిని ఇప్పుడు గెచ్చటం నేర్చుకుందండి.
అందుకని
చూడు వాళ్ళ డాడీని ఎట్లా గుచ్చుతుందో.
ఇంకా అందుకని చెప్పేసి మేము ఇంకా ఇద్దరం ఇంకా అనుకోని ఇంకా హోటల్ అయితే ప్రారంభించబోతున్నాం అండి. పెద్ద హోటల్ ఏం కాదు, మాకున్నంతలో చిన్న హోటల్ పెట్టుకుంటున్నాం అన్నమాట.
అవును,
ఇక్కడే ఇంకా పిండి వంటలు చేసుకొని ఇంకా మా అత్తమ్మ ఇంటికాడ సెంటర్ ఉంది కదా, ఇంకా అక్కడ అమ్మాలనుకుంటున్నాము. అయితే మూడు రోజులు అమ్మాము కూడా. అదేనండి హోటల్ అయితే పెడుతున్నాము. ఇంకా ముందు రోజుల్లో మనం అయితే ఇంకా బోండాలు, ఇంకా బజ్జీలు, గారెలు, ఇంకా అది సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్ అవి, ఇంకా సాయంత్రం పూట టిఫిన్, ఉదయం ఏమో ఇంకా
ఇడ్లీ పూరి దోశ.
ఇంకా మార్నింగ్ టిఫిన్ అండి. ఇంక ఇలాగా సోమవారం నుంచి స్టార్ట్ చేద్దామని రాజకుమార్ నేనైతే గట్టి నిర్ణయం తీసుకొని సరుకులు కూడా తెచ్చేసుకున్నాము. ఇంకా అది మీ సలహాల వల్లే ఇంకా దేవుని దయ వల్ల ఇంకా స్టార్ట్ చేయగలుగుతున్నాం అండి. ఇంకా ఈ ఫస్ట్ది ఇన్వెస్ట్ ఎలా ఉంటుందో చూడాలి మరి. అందుకని చెప్పేసి ఇంకా ఈ సంతోషాన్ని మీతో ముందు పంచుకోవాలని చెప్పేసి ముందు మీ మీతో చెప్పుకున్నాను అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు కూడా చెప్పుకోవాలని చెప్పేసి రాజకుమార్ నేనైతే ఇంకా రెడీ అయిపోయి ఇంకా అమ్మోళ్ళ ఇంటికి, అలానే మా బాబాయ్ వాళ్ళ ఇంటికి గుంటిపాలెం ఇంకా వెళ్ళి చెప్దాం అని చెప్పేసి వెళ్తున్నాము. సరేనా, ఇంక వెళ్దాం పదండి. మేమైతే హోటల్ పెడుతున్నాము, ఇంకా మీ సపోర్ట్ ఉంటుంది అనుకుంటున్నాను. ఇంకా చట్నీ ఎలా చేయాలి చెప్పేసి, అలానే రాజుకి ఏమైనా చిన్న చిన్న తెలియని ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా వచ్చే కొంది ఇంకా పునుగులు లాగు, అలానే గారెలు లాగు,
ఏ ఐ చేసుకుంటే ఏ సేల్ అవుతాయో, ఏ బాగా ఇష్టంగా తింటారని చెప్పేసి మీరు చెప్పేదాన్ని బట్టి మేము ప్రతిదీ చేస్తూ ఉంటాం.
టిఫిను. దాంట్లో ముఖ్యంగా కాంబినేషన్ ఏంటంటే ఇంక పునుగుల్లోకి, గారెల్లోకి, బజ్జీల్లోకి, ఈ మూడిట్లోకి స్నా సాయంత్రం ఇంకా టచింగ్కి ఏంటంటే
టిఫిను బజ్జీలోకేమో కారపొడి, ఇలా పునుగులు గారెలకేమో కోడి షార్వా.
చికెన్ చారు చేపిద్దామనండి. మన చికెన్ చారు చేయించా కదా, ఇంకా దాని గురించే ఇంకా రెండు రోజులు అమ్మానమాట. ఇంక దీని గురించి ఎందుకు చెప్పడం అని చెప్పేసి, ఎందుకు చెప్పలేదంటే రెండు మూడు రోజులు క్లిక్ అయిన తర్వాత మొత్తం పూర్తి వివరంగా చెప్పొచ్చు అని చెప్పేసి చెప్పలేదన్నమాట.
సుహాసిని
సరేనా, ఇంక అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంక ఇప్పుడైతే దేవుడి దయవల్ల అందరూ కొంటున్నారు, బాగా సపోర్ట్ చేస్తున్నారు మా ఊరోళ్ళు అయితే. అందుకని చెప్పేసి ఇప్పుడైతే మీకు చెప్పేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఒకవేళ క్లిక్ అవ్వకుండా మా ఊరు వరకే పెట్టారమ్మా అయిపోయిందామని అనుకుంటారు కదా, అదే మీకు కూడా చెప్పాను అనుకో ఏందని మళ్ళీ ఆగిపోయారు అనుకుంటారు కదా. అందుకని చెప్పేసి ముందుగానే ఆలోచించుకొని సక్సెస్ సక్సెస్ అయిన తర్వాత చెప్పొచ్చు అని చెప్పేసి ఇన్నాళ్ళు ఆగామన్నమాట. ఇన్నాళ్ళంటే మూడు రోజులు ఆగింది. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా అందరూ సపోర్ట్ చేస్తున్నారు, బాగా తీసుకుంటున్నారు. ఇంకా పెట్టిన గంటకి సేల్ అయిపోతున్నాయండి. ఇంకా పునుగులు కానీ గారెలు కానీ చాలా హ్యాపీగా ఉంది.
ఫస్ట్ రోజు అర కేజీ చేసాము, అర కేజీ చేస్తే ఎమ్మటనే సేల్ అయిపోయినాయి. రెండో రోజేమో కేజీ చేస్తే అవి కూడా అయిపోయినాయి. అంటే కొంటారా కొంటారా అని చెప్పేసి భయంతో చేస్తున్నామండి. ఇంకా మూడు రోజుల నుంచి బాగానే చేస్తున్నాం.
ఇంకా క్లిక్ అయితే మీకు చెబుదాం అన్నట్టుగా ఇంకా చెప్పకుండా ఈ మూడు రోజులు ఆగి ఆగామండి. ఇప్పుడైతే ఇంకా దేవుడు అంతా బాగానే ఉంది. అందుకని చెప్పేసి ఈ సంతోషాన్ని మీతో పాటు పంచుకున్నాను, మీతో పాటు మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా పంచుకుంటాం. వెళ్దాం పదండి, సరేనా?
ఓకేనండి, ఇప్పుడు దాకా ఇంకా బావా నేనైతే ఇంక మాట్లాడుకున్నాం కదండి. ఇంకా అత్తమ్మ మావయ్య ఇంటికి అయితే వచ్చాము. ఇంకొచ్చి అయితే అత్తమ్మని మావయ్యని కూడా అడిగాము, ఇంక ఇటు సంగతి అత్తమ్మ, మరి మేము చిన్న హోటల్ పెట్టుకోవాలనుకుంటున్నాం, పెట్టుకున్నామంటే ఇంకా పెట్టుకోండి అమ్మ, పిల్లలు ఉన్నారు కదా అని చెప్పారు. ఇంకా చెప్పేలేక ఇంక మేము అంత ఇంక ఇటు వచ్చామండి. మా చిన్న అత్తల్ని, అలానే మా మరిది సుబ్బుని, ఇంకా మా చిన్న మాయని, మా అమ్మమ్మని, వీళ్ళందరినీ కూడా వాళ్ళ అభిప్రాయం కూడా తెలుసుకోవాలి కదా, ఇంక అందుకని చెప్పేసి ఇంక అడుగుతున్నామండి, పెట్టుకునేవా హోటల్ అంటే పెట్టుకోండమ్మా, ఇంకా ఎట్టా ఇది కరువు కాలం కదా, ఇంకా అవి చేసుకుంటా ఇంక ఇంటికాడనే ఉండొచ్చు, ఇంకిద్దరు పని బాగుండు అని చెప్పారు. అలానే మా అత్త మా మామయ్య మా మరిది అయితే మరి షాప్ అయితే ఓపెన్ చేస్తున్నారు హోటల్, మరి మాకు పార్టీ ఏందనే లేక బావ అయితే థమ్స్అప్ అయితే తీసుకొచ్చాడు. ఇంకా అందరం అయితే తాగుతున్నామండి. ఇంకా గుండు పనులు అయితే చాలా సరదా సరదాగా అయితే ఉందండి. పిల్లలని ఇంకా అందరూ, ఇంకా మా మరిది అయితే ఇంకా చాలా హ్యాపీగా ఉన్నాడు హోటల్ పెడుతున్నాం అనగానే. వదినా మరి నాకు అన్నీ ఫ్రీగానే వేయాలంటే, ఆహా ఫ్రీగా ఏం కాదు డబ్బులు తీసుకుని రా అని చెప్పాను చేతులకైతే. ఇంక వీళ్ళందరూ అయితే చాలా అంటే చాలా హ్యాపీ అయ్యారండి. ఇంకా మా చిన్న అత్త కానీ మా మామయ్య కానీ ఇంక వీళ్ళందరూ అయితే ఇంకా వీళ్ళైతే ఇంకా సలహా ఇస్తున్నారు, మార్నింగ్ అయ్యి ఇంక సాయంత్రం పూట అయ్యి అని చెప్పేసి. ఇంకా అమ్మమ్మని కూడా కనుక్కున్నాము. ఇంకా అలానే మా వదిన ఇంకా మా అలానే ఇంక మా అన్నయ్య సీన్ అన్నయ్యను మా వదిన కూడా వచ్చారండి. ఇంక అన్నయ్యనో వదిన కూడా కనుక్కొని ఇంక మా మరిది అయితే అన్నయ్యలు హోటల్ ప్రారంభిస్తున్నారంట, పార్టీ ఇస్తున్నారు అని చెప్పేసి ఇంకా మా మరిది అయితే ఆనందానికి హద్దులు లేవండి. మా అన్నయ్య చెప్పిన అవుతుంటే ఇంక అన్నయ్య కూడా థమ్స్అప్ తాగుతూ పెట్టండి మంచిదే కదా అన్నారు. మా వదిన కూడా అడుగుదాం, వదిన ఏంటి మరి ఇంక ఇలా హోటల్ పెడుతున్నా అని చెప్పేలేక ఇంకా అమ్మమ్మ ఇంక వాళ్ళిద్దరు మొహాలు ఒకటే అని చెప్పేసి బావ అయితే ఇంకా కెమెరా ముందుకు అన్నాడు. ఇంక ఇంతేనండి. ఇంకా మా మరిది వచ్చేసి వాళ్ళ అక్కాయిని ఇంకా పిల్లనిచ్చి అత్త అని చెప్పేసి మా వదినతో ఇంకా సెటర్లు వేస్తా ఉన్నాడు.
సరదా.
ఇంకా వాళ్ళిద్దరు అయితే ఒకలాగే ఉన్నారు కదండి, మా వదిన మా అమ్మమ్మ అయితే. ఇంకా వీళ్ళందరూ అయితే హోటల్ ప్రారంభిస్తున్న లేక ఇంకా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా రేపటి నుంచి అయితే మనం ఇంక ఉదయం సాయంత్రం కూడా ఇంకా అన్నీ చేసేసుకుందామండి. ఇంక సరేనా, ఇంక ఇంటికి వెళ్ళిపోదాము. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా బావా నేనైతే ఇంకా సరే బావా ఇంకా అత్తమ్మ వాళ్ళని ఇంక వీళ్ళందరినీ కనుక్కొని వచ్చాం కదా. ఇంకా అలానే మన సబ్స్క్రైబర్లు కూడా మనకైతే ఇంక ముందుగానే ఐడియా ఇచ్చారు కదా బావా ఇంక అని చెప్పేసి బావా నేనైతే ఇంకా కూర్చొని మాట్లాడుకుంటున్నామండి. మనం అన్నీ తెచ్చుకోవాలి కదా, సరుకులని ఇడ్లీ పాత్రని మొత్తం తెచ్చేసుకుందామండి. సరైన వీడియో ఇస్తే ప్లీజ్.